Venumadhav గారు తెలుగు సినిమా హాస్యనటుడు. మిమిక్రీ ఆర్టిస్టుగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టిన వేణుమాధవ్ గారు 1996లో ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో కృష్ణ గారి కథానాయకుడిగా వచ్చిన సాంప్రదాయం సినిమాతో తెలుగు సినీ రంగంలోకి అడుగుపెట్టి 400కి పైగా సినిమాల్లో నటించారు. 2006లో లక్ష్మి సినిమాకు గాను ఉత్తమ హాస్య నటుడిగా నంది పురస్కారం అందుకున్నారు. కాలేయ సంబంధిత వ్యాధితో 2019లో మరణించారు. వేణుమాధవ్ గారు 1969 సెప్టెంబర్ 28న సూర్యాపేట జిల్లా కోదాడలో జన్మించారు. ఆయన తండ్రి ప్రభాకర్ గారు, తల్లి సావిత్రి గారు. నాన్న టెలిఫోన్ డిపార్ట్మెంట్లో లైన్ ఇన్స్పెక్టర్, అమ్మ ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్. చదువంతా కోదాడలోనే సాగింది. 1వ తరగతి నుంచి డిగ్రీ దాకా మొత్తం తెలుగు మీడియంలోనే చదివారు. ఇంగ్లీష్ పెద్దగా రాదని ఆయనే చెప్పుకుంటూ ఉంటారు. 5వ తరగతి దాకా ఊళ్ళోనే ఉన్న ప్రాథమిక పాఠశాలలో చదివారు. తరువాత 6వ తరగతి కోసం జిల్లా పరిషత్ పాఠశాలలో చేరారు. వేణుమాధవ్ గారికి చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే ఇష్టం. ఏ చిన్న సందర్భం వచ్చినా డ్యాన్స్ చేసి అందరినీ అలరించేవారు. 4వ తరగతి నుంచే మిమిక్రీ చేయడం ప్రారంభించారు. చదువుకునే రోజుల్లోనే ఉపాధ్యాయుల్ని అనుకరించి అందరినీ తెగ నవ్వించేవారు. అమితాబ్ బచ్చన్ గారు, ఎన్టీఆర్ గారి పాటలకు డ్యాన్సులు వేయడం, వారిని అనుకరించి మాట్లాడడం మొదలైనవన్నీ చేసేవారు. ఈయనకు వెంట్రిలాక్విజం మీద బాగా ఆసక్తిగా ఉండేది. అదే ఆసక్తితో బాంబే నుంచి ప్రత్యేకంగా రూపొందించిన ఒక బొమ్మ తెచ్చుకున్నారు. కోదాడలో వెంట్రిలాక్విజాన్ని మొదటిసారి ప్రజలకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఆయన చదివే కళాశాల ప్రిన్సిపల్ని కలిస్తే వార్షికోత్సవానికి వేణుగారు ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమానికి ఆ ప్రాంతపు అప్పటి శాసనసభ్యులు చందర్రావు గారు వచ్చి ఆ ప్రదర్శనను తిలకించడం జరిగింది. ఆయన ఎంతో ముచ్చటపడి భువనగిరిలో ఆయన పార్టీ మీటింగ్లో కూడా అలాంటి ప్రదర్శన ఇవ్వమన్నారు. ఆ మీటింగ్కి వచ్చిన రాష్ట్ర మాజీ హోంశాఖ మంత్రి అయిన కీసే ఎలిమినేటి మాధవరెడ్డి గారు కూడా వేణుమాధవ్ గారిని నల్గొండ పార్టీ మీటింగ్లో కూడా ప్రదర్శన ఇవ్వమన్నారు. నల్గొండ ప్రదర్శన చంద్రబాబు నాయుడు గారు చూసి మహానాడులో ప్రదర్శన ఇవ్వమన్నారు. మహానాడు ప్రదర్శనలో తెలుగుదేశం పార్టీ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్పారు. సభ అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ గారు వేణుగారి దగ్గరికి వచ్చి మీ సేవలు మాకెంతో అవసరం బ్రదర్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి వైపు తిరిగి వీరిని మనతో పాటే ఉంచండి అని అన్నారు. అలా తెలుగుదేశం వ్యవస్థాపకులు ఎన్టీఆర్ గారు పరిచయం అయింది. ఆ పరిచయంతో వేణుగారికి హిమాయత్ నగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టెలిఫోన్ ఆపరేటర్గా ఉద్యోగం ఇచ్చారు. ఆర్థిక తోడ్పాటు లేకపోవడంతో వేణుగారు హిమాయత్ నగర్లోని టీడీపీ ఆఫీస్లో చేరారు. అయినా తనకు అబ్బిన మిమిక్రీ విద్యను వదిలిపెట్టకుండా పలు ప్రదర్శనలు ఇచ్చారు. ఆఫీస్కు వచ్చే 10 కాల్స్లో 9 కాల్స్ వేణుగారికి వచ్చే వ్యక్తిగత కాల్స్గా ఉండేవి. దీంతో క్రమంగా అన్నగారి కార్యక్రమాలకు అందకుండా పోయేవారు. దాంతో వాళ్ళు ఎలా కాదని అసెంబ్లీలోని టీడీఎల్పీ ఆఫీస్లో లైబ్రరీ అసిస్టెంట్గా చేర్చారు. తర్వాత ఎన్టీఆర్ గారి ఇంట్లో అసిస్టెంట్గా కూడా కొద్ది రోజులు పనిచేశారు. బొమ్మతో మిమిక్రీ చేస్తాడు కాబట్టి ఎన్టీఆర్ గారు ఆయన్ని బొమ్మగారు అని ఆప్యాయంగా పిలిచేవారు.
అసెంబ్లీలో లైబ్రరీ అసిస్టెంట్గా పనిచేసేటప్పుడు ఖాళీ సమయాల్లో ఎదురుగా ఉన్న రవీంద్ర భారతికి వెళ్లడం అలవాటైంది. ఒకసారి ఆకృతి సంస్థ వాళ్ళు మాటల రచయిత దివాకర్ బాబు గారుకు సన్మానం చేస్తుంటే చూడ్డానికి వెళ్ళి అందులో వేదిక పైన ఒక చిన్న ప్రదర్శన ఇచ్చారు. రవీంద్ర భారతిలో వేణుమాధవ్ గారు చేసిన కామెడీ స్కిట్ అతడి జీవితాన్నే మార్చేసింది. వేణుమాధవ్ గారు ఆ కార్యక్రమంలో గులగుల గులాబ్ జామ్ అంటూ చెప్పిన డైలాగ్ ఎస్వి కృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారులకు బాగా బాగా నచ్చి సినిమాలో అవకాశం ఇచ్చారు. ఆయన మొదటి సినిమా ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో కృష్ణ గారు కథానాయకుడిగా వచ్చిన సాంప్రదాయం అనే సినిమా. అప్పటి వరకు మిమిక్రీ ప్రోగ్రాం 1000 మాత్రమే తీసుకునే వేణుమాధవ్ గారుకు ఆ సినిమా కోసం 70,000 పారితోషికంగా ఇచ్చారు. నటుడిగా వేణుమాధవ్ గారి తొలి రెమ్యునరేషన్ అదే. ఆ సినిమా పూర్తయిన 3 రోజులకే శ్రీకారం చిత్రంలో అవకాశం వచ్చింది. అలా వరుస అవకాశాలతో బిజీ అయిపోయారు. తొలి ప్రేమ సినిమాలో అమ్మాయిలపైన వేణుమాధవ్ గారు చెప్పిన డైలాగ్ ఆయన్ని ప్రేక్షకులకు చేరువ చేసింది. దిల్ సినిమాలో వేణుమాధవ్ గారు పోషించిన నితిన్ మావయ్య పాత్ర మంచి పేరు వచ్చింది. 2006లో విడుదలైన లక్ష్మి సినిమాతో ఉత్తమ హాస్య నటుడిగా నంది అవార్డును అందుకున్నారు. హంగామా సినిమాతో హీరోగా మారిన వేణుమాధవ్ గారు ప్రేమాభిషేకం సినిమాను నిర్మించారు. ఇంకా ఆయనకు పేరు తెచ్చిన సినిమాలు సై, ఛత్రపతి మొదలైనవి. చివరిసారిగా Rudramadevi, doctor Paramanandayya students gang సినిమాల్లో నటించారు. హంగామా, భూకైలాష్, ప్రేమాభిషేకం చిత్రాల్లో వేణుగారు హీరోగా నటించారు. ఇండస్ట్రీలో వేణుమాధవ్ గారికి చిరంజీవి గారు, బాలకృష్ణ గారు అంటే ఎంతో గౌరవం. చిరు గారి 150వ సినిమా, బాలయ్య గారి 100వ సినిమా సక్సెస్ అందుకోవాలని వేణుమాధవ్ గారు గుండు కూడా కొట్టించుకున్నారు. వేణుమాధవ్ గారు తన పుట్టినరోజుకి కేక్ కట్ చేయడం లాంటి ఫార్మాలిటీస్ని పాటించరు. పరిశ్రమకు వచ్చినప్పటి నుంచి తన పుట్టినరోజును అనాథ శరణాలయంలోనే జరుపుకున్నారు. వారికి ఉపయోగపడే ఏదో ఒక పని చేయడం తనకు చెప్పలేని సంతృప్తి అని వేణుమాధవ్ గారు చెప్పేవారు. చిరంజీవి గారితో కలిసి జై చిరంజీవ సినిమాలో నటిస్తున్న సమయంలో వేణుమాధవ్ గారి పుట్టినరోజు రావడంతో ఆ ఒక్కసారి మాత్రం చిరంజీవి గారి కోసం రూల్ బ్రేక్ చేసి కేక్ కట్ చేశారు. అచ్చిరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారుల చొరవతో సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి ఉన్నత స్థాయికి చేరుకున్న వేణుమాధవ్ గారు తన ఇళ్లకు అచ్చొచ్చిన కృష్ణా నిలయం అని పేరు పెట్టుకున్నారు. తన అభిమాన నటుడు ఎన్టీఆర్ గారిపై ఉన్న అభిమానంతో అనేక సార్లు తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నికల్లో ప్రచారం చేశారు. 2014లో కోదాడ నుంచి పోటీ చేయాలని భావించిన వేణుమాధవ్ గారు ఈ విషయాన్ని టీడీపీ అధినాయకత్వం దృష్టికి కూడా తీసుకువెళ్లారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని కోదాడ అసెంబ్లీ స్థానం నుండి గత ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆయన నామినేషన్ కూడా దాఖలు చేశారు. చివరి నిమిషంలో నామినేషన్ను ఉపసంహరించుకున్నారు. అయితే ఆ తర్వాత అనారోగ్యం కారణంగా సినిమాలకు దూరమై వేణుమాధవ్ గారు క్రమంగా రాజకీయాలకు, టీడీపీకి కూడా దూరంగా ఉన్నారు. 20 ఏళ్ల పాటు కొన్ని వందల సినిమాల్లో నటించిన వేణుమాధవ్ గారుకు రాజకీయాల్లో వచ్చి ఎమ్మెల్యే కావాలని అనుకున్న తన బలమైన కోరిక తీరకుండానే కన్నుమూశారు. నటుడిగా వేణుమాధవ్ గారు నటించిన చిత్రాలు సాంప్రదాయం, తొలి ప్రేమ, పెళ్లి చేసుకుందాం, పవిత్ర ప్రేమ, సాంబయ్య, ముత్యం, ఇదే నా మొదటి ప్రేమలేఖ, చెప్పాలని ఉంది, లాహిరి లాహిరి లాహిరిలో, ఆయుధం, శ్రీరామచంద్రులు, దిల్, ఒక పెళ్ళాం ముద్దు రెండో పెళ్ళాం వద్దు, ప్రేమించుకున్నాం పెళ్ళికి రండి, శివశంకర్, కాశీ, గౌరీ, ఆంధ్రావాలా, 143, సై, కొడుకు, ఛత్రపతి, అదిరిందయ్యా చంద్రం, హంగామా, లక్ష్మి, భూకైలాస్, ఆపరేషన్ దుర్యోధన, అతడెవరు, ప్రేమాభిషేకం, అధ్యక్ష, ఆటాడిస్తా, ఆది విష్ణు, 16 ఏళ్ల వయసు, బ్రహ్మలోకం టు యమలోకం వయా భూలోకం, సోలో, వీడు మనవాడే, అయ్యారే, అధినాయకుడు, జీనియస్, అడ్డా, జంప్ జిలాని, టామీ, సింహ. వేణుమాధవ్ గారు నిర్మాతగా ప్రేమాభిషేకం అనే చిత్రాన్ని కూడా నిర్మించారు. 2006లో లక్ష్మీ సినిమాకు ఉత్తమ హాస్యనటుడిగా వేణుమాధవ్ గారికి నంది బహుమతి లభించింది. కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న వేణుమాధవ్ గారు సికింద్రాబాద్లోని యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతూ 2019 సెప్టెంబర్ 25 మధ్యాహ్నం 12:21 నిమిషాలకు మరణించారు. వేణుమాధవ్ గారు మిమిక్రీ ఆర్టిస్ట్గా కెరీర్ ప్రారంభించి సినీ రంగ ప్రవేశంతో ఒక వెలుగు వెలిగారు. కమెడియన్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఇదంతా అందరికీ తెలిసిందే. వేణుమాధవ్ గారి జీవితంలో రాజకీయ కోణం కూడా చాలా ముఖ్యమైంది. తెలుగుదేశం పార్టీతో అనుబంధం తుది శ్వాస వరకు కంటిన్యూ చేశారు. వేణుమాధవ్ గారు చదువుకునే రోజుల్లో మిమిక్రీ చేసేవారు. అప్పటి కోదాడ ఎమ్మెల్యే చంద్రరావు గారు వేణుమాధవ్ గారు చేసిన వెంట్రిలాక్విజం ప్రోగ్రామ్ని చూసి భువనగిరిలో జరుగుతున్న టీడీపీ సమావేశానికి తీసుకెళ్లారు. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు మహానాడులో ఆయన ప్రదర్శన ఇచ్చారు. అది ఎన్టీఆర్ గారికి నచ్చడంతో మీ సేవలు మాకెంతో అవసరం బ్రదర్ అంటూ వేణుమాధవ్ గారిని మొదట హిమాయత్ నగర్ టీడీపీ ఆఫీస్లో ఉద్యోగం ఇచ్చారు. అనంతరం టీడీఎల్పీలోనూ, నాచారం ఆశ్రమం, ఎన్టీఆర్ భవన్లోనూ వివిధ విభాగాల్లో పనిచేశారు వేణుమాధవ్ గారు. అలా మిమిక్రీ ఆర్టిస్ట్గా తన టాలెంట్ను మొదట గుర్తించింది తెలుగుదేశం పార్టీనే. ఈయన టీడీపీ పార్టీ ఆఫీస్లో పనిచేసేవారు. ఇలా సినిమాలు చేస్తూనే టీడీపీ తరపున ప్రచారం చేశారు. ఆ తర్వాత సీఎంగా చంద్రబాబు గారు వచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో టీడీపీ పీక్లో ఉంది. సభలు, సమావేశాలు, జన్మభూమి లాంటి ఎన్నో ప్రచార కార్యక్రమాలను చేపట్టారు చంద్రబాబు గారు. దీంతో వేణుమాధవ్ గారు పార్టీ వ్యవహారాల్లో మరింత బిజీ అయ్యారు. అదే సమయంలో వచ్చిన సినీ అవకాశాలను కూడా అందిపుచ్చుకొని పార్టీతోనూ అనుబంధం కొనసాగించారు. సినిమాలు చేస్తూనే తెలుగుదేశం పార్టీతో నడిచారు. ఆ విధంగా టీడీపీ పార్టీ నేతలకు మరింత దగ్గరయ్యారు. ఆ తర్వాత రాష్ట్రంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ప్రచారానికి వేణుమాధవ్ గారిని తీసుకెళ్లేవారు టీడీపీ అభ్యర్థులు. 2014లో కోదాడ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించారు. చివరి వరకు టికెట్ వస్తుందని భావించారు. అయితే చివరి నిమిషంలో పార్టీ టికెట్ నిరాకరించింది. ఆ సమయంలోనూ టీడీపీ అభ్యర్థి తరపున ప్రచారం చేశారు. 2017లో నంద్యాలలో జరిగిన ఉప ఎన్నికల్లోనూ టీడీపీ తరపున ప్రచారం చేశారు. ఎమ్మెల్యే కావాలనే తన కోరిక అని చాలాసార్లు చెప్తూ వచ్చారు. అయితే ఆ కోరిక నెరవేరకుండానే తుది శ్వాస విడిచారు వేణుమాధవ్ గారు. ఒకప్పుడు సినిమా సెట్స్కి వెళ్లే ముందు నటీనటులు ఎవరెవరు, ఎవరికి ఎన్ని సీన్లు ఉండాలి అనే స్పష్టత ఉండేది. స్క్రిప్ట్ పరిధి దాటి సన్నివేశాలు తీయడం అరుదు. ఏదైనా ట్రాక్ బాగుందని అనిపిస్తే అదనంగా కొన్ని సన్నివేశాలు జోడించేవారు. అలాంటి సందర్భమే రాజమౌళి గారు తీసిన సై సినిమాకు జరిగింది. ఈ సినిమాలో దివంగత హాస్యనటుడు వేణుమాధవ్ గారి కామెడీ ట్రాక్ను ఎవ్వరూ మర్చిపోలేరు. గోడలపై పెయింట్లు వేసుకునే వ్యక్తిగా, స్టూడెంట్స్, పోలీస్, విలన్లను బెదిరించి ఇరుకున పడే వ్యక్తిగా చక్కటి హాస్యాన్ని పంచి అలరించారు. తొలుత వేణుమాధవ్ గారి కోసం ఒకే సన్నివేశాన్ని అనుకున్నారు రాజమౌళి గారు. అందుకు అనుగుణంగానే వేణుమాధవ్ గారు స్టూడెంట్స్ను బెదిరిస్తూ నల్లబాలు నల్ల త్రాచు లెక్క నాకీ చంపేస్తా అంటూ డైలాగులు చెప్తుంటే కట్ కూడా చెప్పకుండా రాజమౌళి గారు పడి పడి నవ్వారు. అందరూ ఆ సీన్ బాగా వచ్చిందని అనుకున్నారు. అయితే కొన్ని రోజులకు ఆ సన్నివేశాలను ఎడిట్ చేస్తుండగా ఈ ట్రాక్ బాగుంది, ఇంకా పెంచితే సినిమాకు మంచి మైలేజీ వస్తుంది అని ఎవరో రాజమౌళి గారికి సలహా ఇవ్వడంతో మళ్ళీ వేణుమాధవ్ గారికి కబురు పెట్టారు. ఈ ట్రాక్ బాగుంది, ఇంకా పెంచాలి, ఏం చేస్తే బాగుంటుంది అని రాజమౌళి గారు అడగడంతో ఈ సినిమాలో ఎవరెవరు ఏ పాత్రల్లో నటిస్తున్నారో కాస్త చెప్పండి, దాన్ని బట్టి డెవలప్ చేద్దామని వేణుమాధవ్ గారు చెప్పారు. అలా ఏసీపీ అరవింద్, భిక్షు యాదవ్ గారిని బెదిరించే సన్నివేశాలను రాసి అందులో నటించారు వేణుమాధవ్ గారు. విలన్లను బెదిరించే సన్నివేశాలను తీయడానికి ప్రదీప్ రావత్ గారు హైట్కు సరిపడా వేణుమాధవ్ గారు నిలబడేందుకు ఆయన కాళ్ల కింద పీట వేశారట రాజమౌళి గారు. అయితే అలా చేస్తే అంత ఎఫెక్ట్గా రాదని, తాను విలన్తో పోలిస్తే తక్కువ హైట్లో ఉంటూ అతడిని బెదిరిస్తేనే బాగుంటుందని వేణుమాధవ్ గారు సలహా ఇచ్చారు. అది రాజమౌళి గారికి నచ్చడంతో దాన్ని అలాగే కొనసాగించారు. అలా ఒక సీన్ కాస్త 3 సీన్లయింది. ఈ సీన్లు ఎప్పుడు చూసినా ప్రేక్షకులు హాయిగా నవ్వులు పంచుతూనే ఉంటాయి. మిమిక్రీ ఆర్టిస్ట్గా కెరీర్ మొదలుపెట్టిన వేణుమాధవ్ గారు ఆ తర్వాత మెల్లిగా సినిమాల్లోకి అడుగుపెట్టారు. 1996లో ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో కృష్ణ గారు కథానాయకుడిగా వచ్చిన సాంప్రదాయం సినిమాతో తెలుగు సినీ రంగంలోకి అడుగుపెట్టి 400కి పైగా సినిమాల్లో నటించారు. వేణుమాధవ్ గారు స్క్రీన్ మీద కనిపిస్తే చాలు ప్రేక్షకులకు తెలియకుండానే నవ్వు వచ్చేస్తుంది. 2006లో లక్ష్మి సినిమాకు గాను ఉత్తమ హాస్య నటుడిగా నంది పురస్కారం అందుకున్నారు. కాగా వేణుమాధవ్ గారు 2019లో అనారోగ్య సమస్యతో కన్నుమూశారు. లేకుంటే ఆయన ఇప్పటికీ ప్రేక్షకులను నవ్విస్తూనే ఉండేవారు. ఇక వేణుమాధవ్ గారు ఈ లోకాన్ని విడిచి ఇన్నేళ్లవుతున్నా తెలుగు ప్రేక్షకులు ఇప్పటికీ ఆయన్ను గుర్తు చేసుకుంటున్నారు. తాజాగా కేజీఎఫ్ సినిమా కథను ముందే వేణుమాధవ్ గారు చెప్పారు. అవును, వేణుమాధవ్ గారు కామెడీగా చెప్పిన కథే ప్రశాంత్ నీల్ గారు సీరియస్గా తీసుకుని సినిమా చేసి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. పూరి జగన్నాథ్ గారి దర్శకత్వంలో మాస్ రాజా రవితేజ గారు హీరోగా నటించిన సినిమా నేనింతే. ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా చాలా మందికి ఈ మూవీ కనెక్ట్ అవుతుంది. ఈ సినిమాలో వేణుమాధవ్ గారు తన కామెడీతో నవ్వులు పూయించారు.
ఈ సినిమాలో దర్శకుడిని అంటూ నటుడు సుబ్బరాజ్ గారి దగ్గరకు వెళ్ళి వేణుమాధవ్ గారు ఒక కథ చెప్తాడు. కన్నులెంది ఒరు జూమ్ బ్యాక్ 100 ఫస్ట్ షాట్ అంటూ తెలుగు, తమిళ భాషలను మిక్స్ చేసి ఓ స్టోరీ చెప్తారు వేణుమాధవ్ గారు. ఆయన చెప్పిన కథను సరిగ్గా వింటే అదే కథ కేజీఎఫ్ సినిమాలో ఉంటుంది. వేణుమాధవ్ గారు ఫన్నీగా చెప్పిన ఈ కథనే ప్రశాంత్ నీల్ గారు సీరియస్గా తీసుకుని సినిమా చేశారు అంటూ కొన్ని వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్ కమీడియన్ వేణుమాధవ్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒకప్పుడు వరుస సినిమాల్లో నటించి తన కామెడీతో జనాల్ని కడుపుబ్బా నవ్వించారు. ఎన్నో వందల సినిమాల్లో ఆయన నటించి అందరి మనసులో హాస్యనటుడిగా చెరగని ముద్ర వేసుకున్నారు. అందుకే ఆయన సినిమాలు జనాలు ఇప్పటికీ ఆదరిస్తున్నారు. నటుడిగా బాగా సక్సెస్ అయిన ఆయన చనిపోవడం అందరినీ బాధించింది. చివరి రోజుల్లో ఆయన పడిన ఆవేదన అందరి కన్నీరు పెట్టించింది. అసలు ఆయనకు అంతగా బాధ వేసిన సంఘటన ఏంటో అని చాలామందికి సందేహం రావచ్చు. నిజానికి ఆయన అనారోగ్య సమస్యల కన్నా ఒక మానసిక బాధ ఆయన కృంగిపోయేలా చేసింది. దాంతో ఆయన మంచం పడ్డారు, చనిపోయారు. ఆ బాధ ఏంటి, దానివల్ల ఆయన చనిపోయారా అనే ప్రశ్నలకు సమాధానం ఏంటో చూద్దాం. మిమిక్రీ ఆర్టిస్ట్గా తన జీవితాన్ని ప్రారంభించి గొప్ప కమేడియన్గా తెలుగు ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించిన నటుడు వేణుమాధవ్ గారు. 1997లో ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన సాంప్రదాయం చిత్రంతో హాస్య నటుడిగా అరంగేట్రం చేశారు. మొదటి సినిమాతోనే మంచి మార్కులు పడ్డాయి. ఒక్కో సినిమాతో తన టాలెంట్ను నిరూపించుకుంటూ వస్తున్నారు. ఇక లక్ష్మీ చిత్రంలో వేణుమాధవ్ గారు తెలంగాణ శకుంతల గారితో చేసిన కామెడీ ఆ చిత్రానికి ఎంతో హైలైట్గా నిలిచింది. లక్ష్మి సినిమాకు ఉత్తమ హాస్య నటుడిగా నంది అవార్డును అందుకున్నారు. అలా ఆయన నటించిన దిల్, సై, ఆది, సాంబా, శంకర్ దాదా ఎంబీబీఎస్ వంటి ఎన్నో సినిమాల్లో తన మార్క్ కామెడీతో ప్రేక్షకుల మనసు దోచుకున్నారు. నటుడిగా ఎంట్రీ ఇవ్వకముందు ఎన్ని సీరియల్స్లలో నటించారని టాక్. స్టేజ్ ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చారట. ఇక వేణుమాధవ్ గారు మొదటి చిత్రంలోనే ఏకంగా 70,000 రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నారు. వేణుమాధవ్ గారికి ఇష్టమైన నటుడు సీనియర్ ఎన్టీఆర్ గారు కాగా ఆయనపై ఉన్న అభిమానంతో చాలా సందర్భంలో తెలుగుదేశం పార్టీ కార్యకలాపాల్లో కూడా పాల్గొన్నారు. తన అభిమాన నటుడిపై ప్రశంసలు కురిపించారు. అంతేకాదు, రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే అవ్వాలని అనుకున్న వేణుమాధవ్ గారు కొన్ని కారణాల వల్ల ఆ కోరికను నెరవేర్చుకోలేకపోయారు. 2019 సెప్టెంబర్ 25న వేణుమాధవ్ గారు మృతి చెందారు. అప్పటి నుంచి వేణుమాధవ్ గారు మృతికి సంబంధించి ఎన్నో వార్తలు ప్రచారంలో ఉంది. నిజానికి ఆయన మృతి చెందడానికి అసలు కారణం తన సోదరుడి మరణమట. వేణుమాధవ్ గారు చనిపోవడానికి 3 నెలల ముందు ఆయన సోదరుడు మరణించారని, ఆ సంఘటనతో వేణుమాధవ్ గారు డిప్రెషన్కు గురి అయ్యారని తన కుటుంబ సభ్యులు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. కిడ్నీల సమస్యతో పాటుగా తన సోదరుడి మరణం ఆయన మరణానికి కారణం. అలాంటి నటులు మళ్లీ రారు.